Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం పులివెందల మార్కెట్లో ఈరోజు బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 15వ తారీఖు 11వ నెల 2025 సంవత్సరం. ఇంకా పులివెందుల మార్కెట్లో నిన్నటి మీద పోల్చుకుంటే ఇంకొక 500 రూపాయల దాకా అయితే పెరిగింది టన్ను దగ్గర. ఇంకా స్టార్టింగ్ ధర వచ్చేసి 10,000 రూపాయలుగా కొనుగోలు చేస్తున్నారు. 10,000 రూపీస్కి అయితే కొనుగోలు చేస్తున్నారు స్టార్టింగ్ ధర. అలాగే మధ్యస్థ ధర వచ్చేసి 13,000 రూపాయల నుంచి 17,000 రూపాయల దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 13,000 to 17,000 rupees దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి మధ్యస్థ ధర. అలాగే ఇంకా టాప్ అండ్ టాప్ ధరలు వచ్చేసి ఒక టన్ను బత్తాయి ధర 17,500 రూపాయల నుంచి 18,500 రూపాయల దాకా అయితే కొనసాగుతుంది పులివెందల మార్కెట్లో. 17,500 to 18,500 rupees top. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.